Eklavya టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మండలం పైపాళ్యం ఉన్నత పాఠశాలలో ఈ రోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ncc విద్యార్థులకు సర్టిఫికేట్లు, నోట్ బుక్స్, స్కేళ్లు అందించి విద్యార్థులు బాగా చదువుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు ప్రవేశపెట్టిన పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసిన రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి చెకునత్తం మణి, మాజీ సర్పంచ్ వెల్లెప్ప, కనకరాజు, భరణి, దాము, వినోద్, ప్రధానోపాధ్యాయులు చెంచయ్య, ncc ఆఫీసర్ మోహన్ గారు తదితరులు పాల్గొన్నారు.
పైపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మణి సార్ మీకోసం మా పాఠశాల
ఆనందంగా నయనానందకరంగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది.
ఇది
ఈ కార్యక్రమాన్ని చూసి తనివి తీరా చూసి ఆనందించండి.